M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి, కపిలేశ్వరపురం, అంగర, కండ్రిగ గ్రామాల పరిధిలో పోషకాహార మహోత్సవాలు నిర్వహించారు. గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాలు చేపట్టి ఆరోగ్య జీవన విధానానికి తీసుకోవలసిన పోషకాహారంపై CDPO గజలక్ష్మి గర్భిణీలకు, బాలింతలకు వివరించారు. గర్భిణీలు ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు, గుడ్లు వంటి పోషకాహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనివ్వడం జరుగుతుందని గజలక్ష్మి అన్నారు. గుడ్లు, పాలు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు వంటి పోషకాహారం తీసుకోవడం ద్వారా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారన్నారు. కోరుమిల్లి గ్రామంలో గ్రామ మాజీ సర్పంచ్ సలాది వీరబాబు గర్భిణీ స్త్రీలకు ప్రతి ఏటాలాగే చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోరుమిల్లి గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, ఎంపీటీసీ సుంకర వెంకటేశ్వరరావు, సుంకర బుజ్జి, కపిలేశ్వరపురంలో గ్రామంలో ఎంపీడీఓ కొండలరావు, సర్పంచ్ శాఖ శ్రీనివాసరావు, అంగర గ్రామంలో సర్పంచ్ వాస కోటేశ్వరరావు, సూపర్వైజర్లు మాణిక్యం, వెంకటలక్ష్మి, గర్భిణీ స్త్రీలు, అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాజెక్టు పరిధిలో గల కపిలేశ్వరపురం మండలం అంగర పంచాయతీలో ఈరోజు పోషకాహార మాసోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. దీనికి గ్రామ స్థాయిలో స్థానిక సర్పంచ్ గారు మరియు ప్రజాప్రతినిధులు, మన మహిళా సభ్యులు, సంఘ సభ్యులు, ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఈ పౌష్టికాహార మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కువ మందికి ఎడ్యుకేట్ చేయడం, అవగాహన కల్పి అన్ని కూడా తల్లి కోసం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో 1000 డేస్ కేర్ గురించి తెలియ గర్భంలో ఉన్నప్పుడు 2 ఏళ్ళు పూర్తయినంత వరకు పీరియడ్ని 1000 డేస్ అంటామండి. 1000 డేస్లో కుటుంబ సభ్యులు, తండ్రులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఆ గర్భవతి పట్ల, బాలింత పట్ల, అట్లాగే పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ యొక్క పెరుగుదలకు, వాళ్ళ యొక్క ఆరోగ్యమైన పెరుగుదలకు దోహదపడాలని ఉద్దేశం అండి. ఇలాగ అందరికీ కూడా ఈ 1000 డేస్ కేర్ గురించి అవగాహన కల్పిస్తూ, అట్లాగే ఇందులో భాగంగానే కమ్యూనిటీ బేస్లో భాగంగా సీమంతాలు, అన్నప్రాసనలు, అలాగే వెల్ బేబీ షో ఇట్లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సీమంతాలు వాళ్ళకి ఏవైతే కీ ఇండికేటర్స్ ఉన్నాయో, గర్భవతి టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ఆహారం గురించి వారందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. అట్లాగే బిడ్డ కూడా వెంటనే వాళ్ళ యొక్క ప్రాముఖ్యత, అట్లాగే బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళ అన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి టైమ్లీ ఏ విధమైన ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి, అట్లాగే ఏ విధమైన న్యూట్రిషన్ తీసుకొని పోషకాహారం లేకుండా, రక్తహీనత లేకుండా ఉండటానికి ఎక్కువ మంది అవగాహన కూడా ఈ కార్యక్రమాలు అంగన్వాడీ సెంటర్ స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో అన్ని రకాలుగా వివిధ వేదికల వద్ద, అలాగే పిహెచ్సి లెవెల్లో, సిసి లెవెల్లో ఈ విధంగా ఎక్కువ మందికి దీని యొక్క ప్రథమ ఉద్దేశం. ఈ విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.